ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు నా తండ్రి. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి వేకువన లేచి నిన్ను స్తుతించి ఘనపరచటం మాకు నేర్పించిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవ, నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. నేను నీ మధ్య నుండి ప్రభా రోగమును తొలగించెదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. యేసయ్యానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన నా తండ్రి బలహీనతల నుంచి నా తండ్రి నాయన మమ్మలను ప్రభ విడిపిస్తానని చెప్పుచున్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు నాయన. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న నా దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నా తండ్రి, మా బాధలు నెమ్మదినిచ్చేవాడు నీవే అన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మా మానసిక పరిస్థితులను ఎరిగిన దేవుడు ప్రభా. నా తండ్రి, మీకు నాయన ఆత్మ సంబంధమైన రోగమును తొలగించేదను, శరీర సంబంధమైన రోగమును తొలగించేదను, మానసిక రోగమును తొలగించెదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. రోగములు మూడు రకాలుగా నేను మీకు తొలగించదనని మాట్లాడుచున్నావు నా తండ్రి. ఆత్మ సంబంధమైన రోగమును మాలో నా తండ్రి నాయన ఆత్మలో పడిపోచు నా తండ్రి నాయన నీ సన్నిధిలో నా తండ్రి నిలకడలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. నా తండ్రి, అలాంటి రోగమును తీసివేసి విశ్వాసమను డాలును ధరించి నీ సన్నిధిలో నా తండ్రి నాయన పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని ఆత్మలో తీవ్రత కలిగిన వారి వలె నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. శరీర సంబంధమైన రోగమనగా నాయన మా శరీరములు బలహీనమైనది నా తండ్రి. ఆ బలహీనమైన ఘట్టం గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న బలహీనతలతో బాధపడుచున్న ప్రతి ఒక్క నాయన రోగమును తీసివేయగలిగిన దేవుడు నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బలహీనతలతో కొట్టబడుచున్న మమ్ములను ప్రభా నా తండ్రి మా యొక్క రోగములను తీసివేసి మమ్ములను ప్రభా నాయన సహాయము దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు నా తండ్రి వయసు నిమిత్తం లేకుండా శరీరము బలహీనమైపోతుంది ప్రభా. నా తండ్రి ఆత్మతో నా తండ్రి నిన్ను ఆరాధించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభ. మా శరీరములను ప్రభ బలహీనముగా కాకుండానట్లు మమ్మల్ని బలపరిచివాడవు నీవే ఉన్నావు ప్రభ. ఆరోగ్యాలను, నెమ్మదిని, ఆయుష్ను నాయన అనుగ్రహించగలిగిన దేవుడు నాయన. దీర్ఘాయు చేత నేను నన్ను తృప్తిపరుస్తానన్నావు ప్రభ. నిజముగా మొరపెట్టే వారికి నేను సమీపంగా ఉంటానన్నావు ప్రభా. నీకు వందనాలు నాయన.
వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయువాడవు నీవై ఉన్నావు నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన దేవా, నేను నీ చిత్తానుసారంగా ప్రభు నీ అతిక్రమములు తుడిచివేయుచున్నానని మాట్లాడుచున్న దేవా, నేను నీ పాపమును జ్ఞాపకం చేసుకొనుకొనను ప్రభా వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, నేను నీకు ముందుగా పోనట్లు నాయన మొరపెట్ట ఉన్నత స్థలంలో సరళము చేసేదనని మాట్లాడుచున్నావయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని నేను నా తల వెంట్రుకలు నెరియ వరకు నా తండ్రి నిన్ను ఎత్తుకుని వాడును నేనేనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా శరీర సంబంధమైన రోగములను తీసివేయగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. మా తల్లి గర్భంలో రూపించక మునిపే నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు, నీ బిడ్డలుగా నీ జనాంగంగా నీ సొత్తుగా నువ్వు ఏర్పాటు చేసుకున్న దేవుడు ప్రభా, మా యొక్క రోగములను తీసివేయండి నాయన. ఎంతోమంది ప్రభా నాయన అనేక రకరకాల బలహీనతలు ప్రభా, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్నారు నా తండ్రి. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు ప్రభా నా తండ్రి నాయన అనేక రకాలుగా నా తండ్రి మైగ్రేన్ హెడేక్స్ ప్రభా, వైరల్ ఫీవర్ వచ్చి నా తండ్రి అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి కీళ్ల నొప్పులతో బాధపడుచున్నారు, గ్యాస్ ట్రబుల్తో బాధపడుచున్నారు నా తండ్రి. మానసిక పరిస్థితి బాగోలేని స్థితిలో నా తండ్రి మా యొక్క పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా శరీరానికి పట్టిన రోగమును తొలగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మాకు నా తండ్రి దీవెనకరముగా ఆశీర్వాదకరముగా నా తండ్రి మేము నీ యందు ప్రవర్తించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. అదే రీతిగా నాయన మానసిక రోగమును నేను తొలగిస్తానన్నావు ప్రభ. మా మానసిక పరిస్థితులు ప్రభ, మా హృదయములను జ్ఞాపకం చేసుకో నాయన. హృదయము నాయన నేత్రములు వెళ్ళిన చోటకంతటికి హృదయము వెళ్ళకుండానట్లు, హృదయములోకి నా కిటికీలు గుండా పాపము పొంచి ఉంటుందన్నో అలాంటి పాపపు తలంపులు, పాపపు ఆలోచన కలిగిన రోగములను తీసివేయగలిగిన దేవుడవు నీవే ఉన్న మా హృదయంలోకి రాకుండానట్లు పరిశుద్ధపరచండి నాయన. తండ్రి శుద్ధ హృదయము నీకు నాయన అనుగ్రహించదని మాట్లాడుచున్న దేవుడు, అట్టి శుద్ధ హృదయము మాకు దయచేయండి. పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించే వారిగా, నిన్ను కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా నువ్వు మా పట్ల చేసిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకు వందనాలు. మా జీవితాల్లో నాయన విసుగు చెంది నిరీక్షణ లేని జీవితంగా నా తండ్రి అనేక మంది ఉంటారు, కానీ మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్న దేవుడు మమ్మలను ప్రభా నా తండ్రి నాయన ఆశీర్వదించగలిగిన దేవుడు నా తండ్రి నీకు వందనాలు ప్రభా. ఆర్థిక పరమైన రోగములను, దారిద్ర్య రోగములను తొలగించమని కోరుచున్నావు నా తండ్రి. ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి ప్రభా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో. మనుషులు పెట్టు నిందలకు నువ్వు భయపడొద్దన్నావు ప్రభా. అవును నాయన, మనుషులకు పెట్టు నాయన నాయన నా తండ్రి నాయన నా తండ్రి నువ్వు భయపడొద్దన్నావు ప్రభా. నీ శత్రువు ఎదుటి నుండి నీ ప్రభా నీ ఎదుటి నుండి పారిపోనట్లు చేసేదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నిన్ను నీ ఎడబాయనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మేము ఏ విషయంలో కూడా బాధపడకుండా దిగులు పడకుండానట్లు మా హృదయంలోను ప్రభా నూతన పరుచుకొని నూతన ఆత్మల కొరకు, నూతన రక్షణ కొరకు నా తండ్రి నీ సన్నిధుల పరిచర్య విషయాల్లో ప్రభా అనేక ప్రార్థనా విజ్ఞాపనలు ప్రభా నశించిపోచున్న వాటిని వెతికి రక్షించుట కొరకు నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. వృద్ధులు కళ్ళ కందురు నా తండ్రి. ఆ దినముల్లో నా తండ్రి దాసుల మీద దాసురాండ్ల మీద నా ఆత్మను కుమ్మరించెదనని మాట్లాడుచున్న వారు ప్రవచించెదనని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, నీ దర్శనములను కలలను చూడగల కృపను అనుగ్రహించండి ప్రభా. ప్రవచనాత్మ కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి. అనేక ఆత్మల కొరకు రక్షించిపోచున్న వారి కొరకు వెతికి రక్షించే కృపను మాకు అనుగ్రహించండి. జీవము కలిగిన వాక్కులతో మా హృదయములు నింపమని కోరుచున్నాము నా తండ్రి. ఈరోజు నా తండ్రి ఎంతోమంది బిడ్డలు మాతో ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. వారి శరీరంలో ప్రభా, వారి ఆత్మకు నాన్న, వారి మానసిక పరిస్థితులకు ఎటువంటి రోగములు నా తండ్రి, ఎలాంటి ప్రభా నా తండ్రి మలినము అంటకుండానట్లు వారిని పరిశుద్ధపరచండి. ఆ రోగములను తొలగించండి. వారి కుటుంబాలను, కుటుంబ వ్యవస్థలను, బిడ్డలను ప్రభా వారి జీవితాలను కట్టుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాను. దీవెనకరమగు వర్షము కురియు వరకును వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, అలాంటి దీవెనకరమైన వర్షములు నా తండ్రి నాయన ఆశీర్వాదములు మా మీద కురియులాగున సహాయం దయచేయమని కోరుకున్నాం ప్రభా. నేను జీవించుచున్నాను కనుక మీరు జీవించుచున్నారని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా నా తండ్రి, నువ్వు జీవము కలిగిన వాడు కాబట్టి మేము జీవించుచున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నానని మాట్లాడుచున్నావు. కానీ ప్రభా ఈ లోకంలో నా తండ్రి అనేక మంది ప్రభా శాంతిని కోల్పోచున్నారయ్యా. నా తండ్రి అనేక మంది క్రైస్తవులను నా తండ్రి హింసలు పెట్టొచ్చు, ఇబ్బందులు పెట్టొచ్చు నా తండ్రి నాయన, చాలా ఇబ్బందులు పెట్టుచున్నారు నా తండ్రి. మణిపూర్లో నా తండ్రి మరలా నా తండ్రి ఎన్నో నా తండ్రి ఘోరమైన విపత్తులు మేము వినవలసిన పరిస్థితి, చూడవలసిన పరిస్థితి వస్తుంది ప్రభా. నేను ఎరిగిన బిడ్డలకు హింసిస్తున్నారు నా తండ్రి, కాల్చివేస్తున్నారని విని ఉన్నాము నా తండ్రి నాయన. అక్కడ ప్రజలను నెమ్మదిపరచండి, వాతావరణాన్ని అక్కడ ప్రభా నా తండ్రి నెమ్మదిపరచండి. అక్కడ శాంతి భద్రతలను కల్పించగలిగిన దేవుడు నీవే. అధికారులకు ఆయన నిర్ణయం తీసుకుంటకు సహాయం దయచేయండి ప్రభా. మణిపూర్లో ప్రభా నా తండ్రి నాయన నిన్ను ఎరిగిన బిడ్డలకు నా తండ్రి నాయన అన్యాయము జరగకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవాని జ్ఞాపకం చేసుకో. అనేక ప్రాంతాల్లో నా తండ్రి నీ నామాన్ని నా తండ్రి స్మరిస్తున్న వారికి ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి. హతసాక్షులుగా మారుచున్న వారిని రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్న ఏ ఇబ్బందులు లేకుండానట్లు ప్రభా నీరే పరిశుద్ధపరచండి. సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. నా తండ్రి నీ యందు ప్రభా దూషణకరమైన మాటలు మాట్లాడి వారి హృదయములను ప్రభా కాల్చండి ప్రభా. నన్ను వారి హృదయములను తీసివేయండి. నీ యొక్క మందిరాలకు నా తండ్రి ప్రార్థనలకు ఆటంకకరముగా నా తండ్రి ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క ఆయుధమును వర్ధిల్లకుండానట్లు వారి ఆయుధములను త్రీసివేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. దైవజనులు నా తండ్రి ఎంతోమంది ఇబ్బందులు పెడుచున్నారు నా తండ్రి నాయన. వారి యొక్క ప్రయాణాలు తోడుగా ఉండండి. వారు అడుగుపెట్టే స్థలములో మీరు ముందుగా ఉండి నా తండ్రి ఆ యొక్క నా తండ్రి నాయన వాక్కుల చేత నా తండ్రి వారి హృదయాలు తెరవబడుటకు సహాయం దయచండి.
నీ పరిశుద్ధాత్మ శక్తి కైవారం ప్రతి బిడ్డల మీద ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. ఎన్నిక లేని వారము నా తండ్రి, ఏ యోగ్యత లేని వారము నాయన, దరిద్రులను పెంట కుప్పల్లో నుంచి మమ్మల్ని లేవనెత్తిన దేవుడు ప్రభా, నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడు ప్రభా నా తండ్రి, మా ఆర్థిక పరిస్థితులను ఎరిగిన దేవుడు ప్రభా. అందరూ ప్రభా నా తండ్రి మధ్యతరగతి కుటుంబాల్లో నా తండ్రి నాయనా ప్రభ ఏదో ఒక సమస్యలతో నా తండ్రి శోధనలతో అనుభవిస్తూ ఉన్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా నా తండ్రి. ఈ సంవత్సరాంత దినాల్లో ఉండుచుండగా జ్ఞాపకం చేసుకో, వాతావరణాన్ని అనుకూలపరచండి. వ్యవసాయ పనులు చేస్తున్న బిడ్డలు ప్రభా నా తండ్రి పంటలు కోత కాలముకు వచ్చి ఉన్నాయి నా తండ్రి, నా గృహాలకు చేరే వరకు క్షేమాన్ని ఇవ్వండి. వాతావరణాన్ని నాయన నా తండ్రి సముద్రంలోనే అల్పపీడనాన్ని అణచివేయమని కోరుచున్నాము నా తండ్రి. అది బలపడకుండానట్లు ప్రభా, వర్షంగా మారకుండానట్లు సహాయం దయచేయండి నా తండ్రి. నాయన పరిశుద్ధాత్మ దేవ వాతావరణాన్ని అనుకూలపరచమని కోరుచున్నాము ప్రభా నా తండ్రి. అనేక మంది రైతులు ప్రభా నా తండ్రి పంటలను కోసి ఉన్నారు కదా ప్రభా, జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి ఒక్క నా తండ్రి బిడ్డల మీద ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన సహాయం దయచేయండి. నోటి వాక్కు చేత నా తండ్రి 3.5 సంవత్సరములు వర్షమును ఆపివేసిన దేవుడు నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. సముద్రమును ఘోషించే నా తండ్రి సముద్రమును గర్జించగలిగిన దేవుడవు నాయన. నెమ్మల పరమనగానే నాయన సముద్రములో ఉన్న గాలి నాయన సముద్రమును నెమ్మలపరిచిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా పరిస్థితులు మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. సహాయం దయచేయండి. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఈరోజు ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాల నిమిత్తం నా తండ్రి వెళ్ళుచున్నారో వారి జాబుల విషయంలో కానీ ప్రభా, వారి ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళుచున్నారేమో ప్రభా, వివాహ సంబంధాలు చూడటానికి వెళ్ళుచున్నారేమో, నూతన కార్యాలు ఏ విషయంలో నాయన వారు చేయదలిచి వెళ్ళుచున్నారో నూతన కార్యాలు సఫలభరితం చేయండి, సఫలమున చేయండి, ప్రతిఫలమని కోరుచున్న నూతనంగా వాహనాలు కొనుగోలు చేసుకుని వారు తిరగాలని ఆశపడుచున్నాయన వారి జీవనానికి నా తండ్రి ఉపయోగించుకోవాలని ఆశపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయం దయచేయండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక మంది ప్రభా నా తండ్రి నాయన ప్రభా ఉద్యోగాలకు వెళ్ళి ఇంక్రిమెంట్స్ కోసం నా తండ్రి శాలరీ పెరుగుదల కోసం ఎదురు చూస్తూ ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి శాలరీని ఇంక్రిమెంట్స్ను మంచిగా ఉంటకు సహాయం తెచ్చి వారికి ఏ కీడు ప్రమాదములు అపాయములు లేకుండానట్లు వారి చుట్టూ నీకు కావలి కంచి వేసి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. సహాయకుడు సంరక్షకుడు అయిన నా దేవానికి వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నన్ను బలపరచువాడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి నీ యందే నేను సమస్తమును చేయగలనని మాట్లాడుచున్న దేవా నా తండ్రి మాకు సమస్తము నువ్వే చేయగల తండ్రివి నాయన. నీ మీద మేము ఆధారపడుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన అనుకూల సమయమును మీరు మా నాయన మొర ఆలకించి తిని రక్షణ దినముకు నిన్ను నాయన ఆదుకుంటానని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. నా తండ్రిని జ్ఞాపకం చేస్తూ రక్షణ దినమందు నిన్ను నాయన ఆదుకునే వారిగా ఉండగలని దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రముండునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా.
నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ఆత్మ సంచారం మా మీద ఉంచమని కోరుచున్నాం. తాను శోధింపబడిన శ్రమ పొందెను గనుక శోధింపబడి వారి సహాయము చేయగలవాడై ఉన్నాడని నా తండ్రి మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మీరు శోధనను అనుభవించారు ఈ లోకంలో. మా కొరకు నువ్వు నాయన నీ సింహాసనాన్ని వదిలి తగ్గించుకుని ఈ లోకానికి వచ్చి నాయన 33.5 సంవత్సరాలు నాదా మా తండ్రి ఎన్నో నా తండ్రి అవమానాలను నిందలను ఎదుర్కొని ప్రభ మా కొరకు కల్వరి శిలువలో రక్తాన్ని చిందించి మృత్యుంజయుడై తిరిగి లేచి మమ్మల్ని నీ రాజ్యానికి వారసులుగా నా తండ్రి నాయన కుమార్తెలుగా కుమారులుగా నువ్వు సిద్ధపరిచిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మేమే కాదయ్యా, మా బిడ్డలు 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 కూడా నీ యొక్క మార్గంలో నడిచే కృపను అనుగ్రహించమని కోరుచున్న దయామయుడా, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, జ్ఞాపకం చేసుకో నా తండ్రి. మా మధ్యనున్న ప్రతి రోగములను తీసివేయగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా నా తండ్రి ఏ అవిధేయతలకు మేము నాయన లోను కాకుండానట్లు మా పరిస్థితులను మరిచి నా తండ్రి నాయన, నా తండ్రి నాయన మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసన శనుడు అయిన దేవా, ప్రతి విషయంలో ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచండి. రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం ఏ అవసరతల నిమిత్తం నా తండ్రి వారు వెళ్ళుచున్నారో అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం అనుగ్రహించిన ఆయన మీరే తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ప్రతి ఒక్కరి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.